కొందరు రొటీన్కు భిన్నంగా చేసే పనులు అందరికీ తెగ నవ్వు తెప్పిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఎంతో ఉపయోగకరంగా కూడా అనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి విచిత్ర ప్రయోగాలను చూసినప్పుడు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. తాజాగా ఈ తరహా వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ మహిళ తన ఇంట్లో దోమలను తరిమి కొట్టేందుకు విచిత్ర ఏర్పాట్లు చేసింది. ఈ వీడియోను చూసిన వారంతా దోమలను వెంటాడి చంపడమంటే ఇదేనేమో అంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ viral అవుతోంది. దోమల బెడద నివారించేందుకు ఓ మహిళ తన ఇంట్లో మస్కిటో కాయిల్స్ వెలిగించాలని అనుకుంది. సాధారణంగా అంతా వీటిని ఒక స్టాండ్కు తగిలిస్తూ ఉంటారు. అయితే అలా చేస్తే వింతేముంటుంది అని అనుకుందో ఏమో గాని ఈమె మాత్రం విచిత్రంగా ఆలోచించింది. మూల మూలకు వెళ్లి దోమలను తరిమి కొట్టేలా ఏర్పాట్లు చేయాలని నిర్ణయించుకుంది. ఇందుకోసం చివరకు పిల్లలు ఆడుకునే బొమ్మను తీసుకుంది. పీత ఆకారంలో ఉన్న ఆ బొమ్మ కింద వదిలితే అటు ఇటు వెళ్తూ ఉంటుంది. దీంతో ఆ బొమ్మకు పైన రెండు వైపులా రెండు మస్కిటో కాయిల్స్ ను తగిలించింది. తర్వాత బొమ్మను ఆన్ చేయగా ఇంట్లో మూల మూలకు తిరుగుతూ దోమలను తరిమి కొడుతోంది. ఇలా మస్కిటో కాయిల్స్ ను విచిత్ర పద్ధతిలో ఏర్పాటు చేసిన ఈమె తెలివిని చూసి అంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ viral అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఇక దోమలు తప్పించుకోవడం కష్టమే అంటూ కొందరు, బొమ్మలను ఇలా కూడా వాడొచ్చని ఇప్పుడే తెలిసింది అంటూ మరికొందరు వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.